మిత్రులారా, నూతన సంవత్సరంలో ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ మీతో మొదలు పెడుతున్నాను. కేసీఆర్ ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీలో ktr గారు, హరీష్ రావు గారు, కవిత గారు ఇష్టం వచ్చినట్టు కరప్షన్, ఫార్మర్స్ మీద, 6 గ్యారంటీస్ మీద రోజుకు ఏదో మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళకు ఏమైనా సిగ్గు శరం ఉంటే, అరే పబ్లిక్ మ్యాండేట్ కాంగ్రెస్కు ఇచ్చింది, కాంగ్రెస్కు మ్యాండేట్ ఇచ్చింది, మనం ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చి మాట్లాడదాం, వాళ్ళకు కూడా ప్రభుత్వం చేయని మనం 10 సంవత్సరాలు చేసినామని లేదు. ఎవ్రీడే ఏదో ఒక ఎలిగేషన్ పెట్టాలా. నేను ఇవాళ ktr గారు మీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్ ఫర్ కరప్షన్ మీద. ఎగ్జాంపుల్గా మీరు ఎలక్షన్లో పెట్టిన అఫిడవిట్లో మీరు 2009లో మీ అసెట్స్ ఎంత చూపించినారు? 4 crores 32 lakhs 2009లో చెప్పినారు. 14లో ఏమైంది? 7 crores 99 lakhs అంటే 8 కోట్లు అయిపోయింది. అంటే 1 ఇయర్లో 9 to 14 ఉద్యమంలో కూడా నీకు 4 కోట్ల రూపాయలు వచ్చినాయా? ఉద్యమంలో కూడా పెరిగినాయి. ఉద్యమంలో ప్రాపర్టీస్ అమ్ముకొని ఉద్యమాలు చేస్తారు, కానీ ఉద్యమంలో నీకు డబ్బులు వచ్చినాయి. తర్వాత 18లో 8 crores 41 crores చూపించినాం, 41 crores asset అయిపోయింది. మళ్ళీ 18 నుంచి 23 వరకు 53 crores, 53 కోట్ల రూపాయలు కేవలం ఆయనది ఓన్ అసెట్స్. భార్యది అలగ్, కొడుకుది అలగ్, కంపెనీలో డైరెక్టర్స్ ఉన్నది అలగ్, అవి అన్నీ పోతే వందల కోట్లలో పోతాయి. ఒక ఉద్యమకారులు కాలేజీ నుంచి అమెరికా నుంచి వచ్చిన వ్యక్తి ఇన్ని గనం డబ్బులు సంపాదించుకున్నారు. ఇక అట్లనే మన హరీష్ రావుది 67 lakhs 2009లో, 2014లో 2 crores 97 lakhs అంటే దాదాపు 3 crores. 18కి వచ్చే వరకు 11 కోట్లు, 23కి వచ్చే వరకు 24 కోట్లు. అలాగే కవితమ్మది 2014లో పోటీ చేసినప్పుడు 6 కోట్లు, తర్వాత 18లో 17 crore, ఎమ్మెల్సీగా 39 crores. అంటే అది అన్నీ కూడా ఇండివిజువలే, ఒక సింగిల్ వాళ్ళదే చూపిస్తారు, కుటుంబంది చూపిస్తలేరు. ఈ డబ్బులు ఎట్లా వచ్చినాయి kcr? అది ఏం మ్యాజిక్ ఉందో, అలా వద్దని అద్భుతాలు ఏమున్నాయి మాకు కూడా చూపించి, మేము కూడా కొన్ని, మేము 40 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాము. 89లో మంత్రిగా చేసి 10 సంవత్సరాలు చేశాను, లీడర్ ఆఫ్ the చేశాను, ఆడనే ఉన్నాం మేము. ఇంకా ప్రతి ఎలక్షన్లో కొన్ని ప్రాపర్టీలు అమ్ముకుంటూనే పోతున్నాం. మొన్న దాంట్లో 13 ఎకరాల లింగాపూర్లో అమ్మినా, అమ్ముకుంటూ పోతున్నాం. మరి మీకు ఎట్లకెళ్ళి వస్తున్నాయి పైసలు? మేము ఎట్లా అమ్ముకుంటాం?